Welcome to TBC channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H1B వీసాల ఫీజుని $1,00,000 పెంచిన విషయం తెలిసిందే. ఇండియన్ కరెన్సీలో ఇది 88 లక్షలుగా ఉంది. అయితే ఇది మొదటిసారి మాత్రమే కట్టాలని, ఎక్స్టెన్షన్ కి అవసరం లేదని యుఎస్ ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అంతేకాకుండా ప్రస్తుతం యుఎస్ లో H1B వీసాపై ఉంటున్న వాళ్లకు ఈ ఫీజు ఉండదని ప్రకటించింది. అయితే ట్రంప్ పెంచిన $1,00,000 ఫీజుపై కోర్టుకు వెళ్లాలని యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనుకున్నట్లు బ్లూంబర్గ్ ఒక న్యూస్ ని బయటపెట్టింది. అయితే దీనిపై సపోర్ట్ కోసం యుఎస్ లో ఉన్న పెద్ద టెక్ కంపెనీలతో యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాట్లాడుతున్నట్లు తెలుస్తోంది. 2020లో నాన్ ఇమిగ్రేషన్ వీసాలను ఆపివేయాలని తీసుకున్న నిర్ణయంపై యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సవాలు చేసింది. అంతేకాకుండా ఆ కేసులో విజయం కూడా సాధించింది. వీరి వాదన ప్రకారం H1B వీసాలు ఇచ్చే US citizenship and immigration service department కి సర్వీస్ ఫీజులు వసూలు చేసే అధికారం మాత్రమే ఉందని, అది కూడా ఖర్చులకు సరిపోయేంత మాత్రమే వసూలు చేయాలని యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధికారులు చెబుతున్నారు. కాబట్టి ట్రంప్ కి ఈ ఫీజును పెంచే అధికారం లేదని చెబుతున్నారు. అయితే ట్రంప్ మాత్రం అమెరికన్ డెవలప్మెంట్ కి, ఎకానమీకి ప్రమాదం అనుకున్న ఫారినర్స్ ని ఆపే అధికారం నాకు ఉందని, ఇదే అధికారంతో కొన్ని ముస్లిం దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించినప్పుడు యుఎస్ సుప్రీం కోర్టు కూడా సపోర్ట్ చేసిందని చెబుతున్నారు. ఈ విషయంలో కార్పొరేట్ కంపెనీలు కోర్టులో గెలిచే అవకాశమే ఎక్కువ శాతం ఉంది. ఎందుకంటే H1B visa holders $1,00,000 fee కట్టవలసి వస్తే ఆ భారం కూడా ఇండైరెక్ట్ గా టెక్ కంపెనీల పైనే పడుతుంది. అంతేకాకుండా ఈ రోజు ట్రంప్ ప్రెసిడెంట్ రావడానికి లాబింగ్ చేసిన కార్పొరేట్ కంపెనీలన్నీ రేపు ట్రంప్ ని దించడానికి లేదా వాళ్ళ మాట వినేటట్లు చేయడానికి కూడా లాబింగ్ చేస్తాయి. అలాగే ఈ విషయంలో MAGA అంటే make America great again group support తో ట్రంప్ గెలవడం, అలాగే MAGA నుండి ట్రంప్ కి ప్రెజర్ రావడం వల్ల ట్రంప్ ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు. రేపు ఈ నిర్ణయాన్ని యుఎస్ సుప్రీం కోర్టు కొట్టివేస్తే సింపుల్ గా నేను MAGA కోసం చట్టాన్ని తీసుకొస్తే సుప్రీం కోర్టు కొట్టేసిందని ట్రంప్ చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక యుఎస్ ఇచ్చే మొత్తం H1B వీసాలలో 73% ఇండియన్స్ కే దక్కుతున్నాయి. అంతేకాకుండా ఒకరికి H1B visa అంటే మరొకరు H4 EAD పేరుతో వర్క్ చేస్తున్నారు. అంటే హస్బెండ్ H1B వీసాపై ఉంటే భార్య H4 EAD పైన వర్క్ చేస్తుంది. అలాగే స్టడీస్ కోసం F1 వీసాపై వెళ్ళిన Indian students part time jobs చేయడం, అంతేకాకుండా ప్రాక్టికల్ వర్కింగ్ నాలెడ్జ్ పేరుతో CPT, OPT వీసాలపై టెక్ కంపెనీస్ లో ఫుల్ టైం జాబ్స్ చేస్తున్నారు. దీనివల్ల హై అండ్ టెక్నికల్ జాబులతో పాటు పార్ట్ టైం జాబ్స్ కూడా అమెరికన్ సిటిజన్స్ కి రాకపోవడంతో make American great again group వాళ్ళు ఇండియన్స్ పై కోపంగా ఉన్నారు. వేరే దేశం నుంచి యుఎస్ వచ్చి మాకంటే ఎక్కువ సంపాదిస్తున్నారని వారి కోపం. అయితే భారతీయులే ఎందుకు టార్గెట్ అంటే ఎక్కువ H1B వీసాలు తీసుకున్నది భారతీయులే కాబట్టి. అంతేకాకుండా ఈ రోజు యుఎస్ లో ఒక గ్రాసరీ స్టోర్ లో బిల్ చేసేవాళ్ళు, సరుకులు అందించేవాడు, వాటిని డెలివరీ చేసేవాళ్ళు, కార్ డ్రైవ్ చేసేవాళ్ళు, దాన్ని క్లీన్ చేసేవాళ్ళు, చైల్డ్ మరియు బ్యూటీ కేర్ వర్క్ చేసేవాళ్ళు, రెస్టారెంట్ నడిపే వాళ్ళు, అందులో పని చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ జాబులు చేసేవాళ్ళు, ఇలా ఏ ఫీల్డ్ తీసుకున్నా భారతీయులే ఎక్కువగా కనిపిస్తారు. అయితే విచిత్రం ఏంటంటే ఈ MAGA movement కి సపోర్ట్ చేసే ట్రంప్ కంపెనీల్లో కూడా చాలా మంది ఇండియన్స్ H1B వీసాపై పనిచేస్తున్నారు. మొదట్లో దీన్ని సపోర్ట్ చేసిన ఎలాన్ మస్క్ కంపెనీలో చాలా మంది H1Bలు పనిచేస్తున్నారు. ఇండియన్స్ ని జాబ్స్ నుంచి టెర్మినేట్ చేసి వాటిని యుఎస్ సిటిజన్స్ కి ఇవ్వడం కుదరదని తెలుసుకున్న ఎలాన్ మస్క్ ఈ MAGA movement నుంచి తప్పుకున్నారు. ఎందుకంటే మన ఇండియన్స్ లో ఉన్న టెక్నికల్, మ్యాథమెటికల్ నాలెడ్జ్ అక్కడ యుఎస్ సిటిజన్స్ లో చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటుంది. ఇదే విషయాన్ని ఒబామా యుఎస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒప్పుకున్నారు కూడా. అంతేకాకుండా ఇండియన్స్ పనిచేసే శాలరీకి యుఎస్ సిటిజన్స్ పనిచేయరు. దీనివల్ల కంపెనీస్ కి ఎకనామికల్ గా బర్డెన్ అవుతుంది. చాలా మంది H1B visa లేకుంటే అమెరికా వెళ్ళలేమని అనుకుంటున్నారు. కానీ మరికొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. వాటిలో మొదటిది students F1 visa. Students F1 visa మీద వెళ్లి ప్రాక్టికల్ ట్రైనింగ్ మరియు నాలెడ్జ్ పేరుతో CPT, OPT వీసాలపై 2 years వరకు వర్క్ చేయవచ్చు. అలాగే కార్పొరేట్ కంపెనీస్ ఆఫర్ చేసే L1 visa మీద వెళ్లి పార్ట్నర్ కూడా L2 visa ద్వారా టెక్ జాబ్ చేయవచ్చు. వీటితో పాటు కార్పొరేట్ కంపెనీస్ ఇచ్చే బిజినెస్ వీసా, దీన్ని B1 visa అంటారు. అయితే L1, B1 visa మీద ఉన్నవారు ఈ వీసాలను స్పాన్సర్ చేసిన కంపెనీ నుండి మాత్రమే వర్క్ చేయగలరు. మరొకటి O1 visa. Science, arts, education, sports ఇలా ఏదైనా ఒకదానితో ఎక్స్ట్రాడినరీ స్కిల్ ఉన్న వాళ్ళకి యుఎస్ గవర్నమెంట్ O1 వీసాని ఆఫర్ చేస్తుంది. దీనిపై వెళ్ళిన వారు కూడా వర్క్ చేయవచ్చు. కొంతమంది ట్రంప్ H1B వీసాలు పెంచడం వల్ల ఆఫ్ షోర్ కి ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తాయని అనుకుంటున్నారు. అయితే ఒకప్పుడు ఆఫ్ షోర్ IT services మీద టారిఫ్స్ వేయడని గ్యారంటీ ఏమీ లేదు. ఎందుకంటే ఆఫ్ షోర్ జస్ట్ మీద కూడా 40% టారిఫ్స్ వేయాలని ట్రంప్ ఆలోచిస్తున్నాడని తెలుస్తోంది. ట్రంప్ టారిఫ్ వేసినా, AI వచ్చినా, H1B ఫీజులు పెరిగినా ఫైనల్ గా చెప్పేది ఏంటంటే స్కిల్ ఉన్న వాళ్ళు, ఆ స్కిల్ కి డిమాండ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కార్పొరేట్ కంపెనీస్ ఎక్కువగా శాలరీస్ పే చేసి కూడా వీరిని ఉంచుకుంటాయి. అలాగే అంత స్కిల్ ఉన్న వాళ్ళు మన దేశం వచ్చి కంపెనీస్ పెట్టి దేశ డెవలప్మెంట్ కి సాయపడాలి. అలాగే ఫారిన్ లో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా వాళ్ళు మనల్ని సెకండ్ సిటిజన్ గానే చూస్తారనేది గుర్తుంచుకోవాలి. Thank you.